దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసునామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మరి ఒక స్త్రీ గురించి తెలుసుకుందామండి. ఒక మాట తెలుసుకుందామండి. తనకున్నటువంటి లక్షణం అపోస్తుల కార్యాల గ్రంథము 9వ అధ్యాయం 36 నుంచి 43వ వచనం వరకు కూడా ఇక్కడ ఒక స్త్రీ కనపడతా ఉంది. ఆమె యొప్పేలో ఉంటుంది. ఆమె పేరు తబిత. మరి తబిత అని పేరుకు అర్థము దోర్కా. అంటే ఏమే సత్క్రియలు ధర్మకార్యాలు చేస్తూ ఉండేది. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమే గలిలయ సముద్రము జాలర్ల వద్ద ఉండేదిగా మరి పేర్కొనబడింది. మరియు ఏమే అక్కడున్నటువంటి వారందరినీ కూడా జాలర్లు ఆదరించేదిగా కనపడతా ఉంది ఈ యొక్క దొర్కా. మరి తల్లిదండ్రులు లేని వారిని, విధవరాల్ని మరి ఏమే చేతి పని చేసేదిగా కనపడతా ఉంది, కుట్టు పని చేసేదిగా. మరి బిడ్డలు లేని మరి తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలకి, విధవరాళ్ళు, భర్తలు లేనటువంటి మరి విధవరాలకి వాళ్ళందరికీ కూడా ఏమే ఎంతో ధర్మకార్యాలు అనగా మరి ఏమే మరి బట్టలు కుట్టి ఇచ్చేదిగా మరి వాక్యము తెలియబడతా ఉంది. ఏమే మరి బట్టలు ఇచ్చేది కూడా కాకుండా సత్క్రియలు అంటే మంచి పనులు చేసేదిగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మనము కూడా విశ్వాసులుగా ఉంటున్నాము. మరి తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను ఆదరిస్తూ ఉన్నామా? భర్తలు లేనటువంటి వారిని, విధవరాలని మరి వారి పక్షాన మనం ఉంటున్నామా? నేనున్నాను అని చెబుతున్నామా? దోర్కా అయితే వారి మధ్య కాపురం ఉంటూ ఆ యొక్క గలిలయ సముద్రము మరి ఒడ్డునున్నటువంటి ఆ దగ్గర ఉన్నటువంటి జాలర్ల వద్ద వారి వద్ద నివాసం చేస్తున్నటువంటి మరి స్త్రీగా కనపడతా ఉంది. మరి గలిలయ సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్ళినటువంటి వారు మరి కొన్నిసార్లు మరి చనిపోవటము, మరి కుటుంబాన్ని వీడిపోవటం జరుగుతూ ఉంటుంది. కనుక ఏమే అలాంటి వారిని ఆదరించేదిగా కనపడతా ఉంది. అయితే ఒకానొక దినమున ఆమె మరి అనారోగ్యంతో చనిపోవటం జరుగుతూ ఉన్నది. ప్రియా దేవుని బిడ్డారా, చనిపోయినప్పుడు ఆ యొక్క ఆమె ఆదరించినటువంటి వారందరూ కూడా మరి ఆమెను శుభ్రముగా మరి స్నానం చేపించి మరి అక్కడ ఉన్నటువంటి ఒక మేడగదిలో ఆమెను పరుండు పెట్టినట్టుగా కనపడతా ఉంది. పరుండు పెట్టి మరి ఆమెను పండేసిన తర్వాత అక్కడ మరి పేతురు గారు దగ్గరలో ఉన్నాడని వాళ్ళందరూ కూడా ఆలోచన కలిగి వారందరూ పేతురు దగ్గరికి ఈ యొక్క వర్తమానం పంపించారు. అయితే ఈమె చనిపోయిన సంగతి పేతురు గారికి చెప్పడం జరుగుతుంది. తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొంటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపించారు. పేతురు లేచి వారితో కూడా వెళ్ళినప్పుడు చేరినప్పుడు ఆ మేడగదిలోనికి తీసుకుని వచ్చారు. వాళ్ళందరూ కూడా మేడగదిలో పరుండు పెట్టినటువంటి మరి దోర్కా దగ్గరకు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత మరి వారందరూ కూడా చెబుతూ ఉన్నారు, అయ్యా మాకు ఈ బట్టలు కుట్టించేది, మా పిల్లలకి ఇచ్చేది, మా భర్తలు లేరే, మేము విధవరాలం, లేకుంటే మా బిడ్డలకి మరి తల్లిదండ్రులు లేరు, ఈ బిడ్డలకి తల్లిదండ్రులు లేరు, వీరందరికీ కూడా ఏమైనా సహాయం చేసేది, సత్క్రియలు చేసేది, అయ్యా ధర్మకార్యాలు చేసేది, మరియు ఆ బట్టలు కూడా కుట్టి మాకు ఇచ్చేది అనని చెబుతూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఒకప్పుడు చనిపోతాం, కానీ నీ సాక్ష్యము గొప్పగా ఉన్నదా ఈ లోకంలో? నీ సాక్ష్యము వేరొకరి ద్వారా వినపడుతూ ఉన్నదా? వినపడేటట్టుగా నువ్వు మరి జీవిస్తూ ఉన్నావా? మరి ఇక్కడ ఏమైతే చనిపోయిన తర్వాత కూడా తన యొక్క సత్క్రియలు ధర్మకార్యాల గురించి మరి ప్రజలందరూ కూడా చెప్పటం జరుగుతూ ఉంది. వారు చెబుతూ ఉన్నారు వారందరూ కూడా. అయితే మరి ఆ యొక్క పేతురు గారు ఆమెను మరి ఆమెను లేపటానికి ఆయన మోకాళ్ళను ప్రార్థన చేసినప్పుడు చేసి తబితా లెమ్మనగా ఆమె లేచి కూర్చున్నది. ప్రియా దేవుని బిడ్డలారా, అందుకనే వాక్యం ఏమని చెబుతా ఉంది, మరి యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా తిరిగి బ్రతుకునని వాక్యము చెబుతా ఉన్నాడు. అయితే ఏమే మరి పేతురు గారి యొక్క వాక్యము వింటూ ఉంటారేమో వీరందరూ కూడా. పేతురు గారు కూడా జాలర్లు, ఆయన కూడా చేపలు పట్టేవాడు కాబట్టి ఆ యొక్క ప్రాంతంలో మరి జాలర్ల మధ్య ఉంటూ ఉన్నది కనుక పేతురు గారు కూడా అక్కడ ఉన్నారు కనుక యొప్పేలో మరి ఆమె తన యొక్క మాటలు ఇక్కడ ఉన్నటువంటి జాలర్లందరూ కూడా పేతురు యొక్క మరి మాటలు వింటూ వారి యొక్క వాక్యం వింటూ యేసుక్రీస్తు ప్రభువారి గురించి వాక్యం వింటున్నారు కనుక వారి విశ్వాసంతో పేతురు యొద్దకు పంపటం జరిగింది. పేతుర్ని మరి పేతురు లేపగలడు, పేతురు మరి దేవుని యొక్క వాక్యం ప్రకటించేవాడు కనుక, దేవుని నమ్మి ఉన్నాడు కనుక, మేము కూడా నమ్ముతున్నాం కనుక దేవుడు ఖచ్చితంగా ఏమైనా లేపుతాడని బాగు చేస్తాడని నమ్మకంతో వారు పిలవటం జరిగింది. దోర్కా లేచి నిలబడింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మనం చనిపోయిన తర్వాత మన మనం వెమ్మటి వచ్చేది మరి మన యొక్క క్రియలే, నీతి క్రియలే, ధర్మకార్యాలే, సత్క్రియలే, ఇవే మన ఎమ్మటి వచ్చేది. మనం కష్టపడి కట్టుకున్నటువంటి ఇండ్లు, పొలాలు, లేకుంటే ధన సంపదలు కాదండి ప్రియా దేవుని బిడ్డలారా. మన యొక్క దేవునిలో ఎలా నడిచాము, మన యొక్క స్థితి ఎలా ఉంది, మన యొక్క మరి ఇక్కడ ప్రజల మధ్య, సమాజంలో, సంఘంలో, కుటుంబంలో ఎలాగ ఉన్నాము, నీతిగా ఉన్నామా, యథార్థంగా ఉన్నామా, దేవునిలో మరి నిరీక్షణ కలిగిన వారంగా ఉన్నామని అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మరి దొర్కా వలె మనం అందరం కూడా, మీరందరూ కూడా ఉండటానికి సిద్ధపడి ఈ రోజు నుంచి మరి దొర్కా వలె సత్క్రియలు, ధర్మకార్యాలు, మరి తల్లిదండ్రులు లేనటువంటి వారిని ఆదరించటానికి, మరి విధవరాండ్లు ఆదరించే ప్రేమ కలిగి మరి వారిని ఆదరించే మరి ఆ క్రియలు చేయటానికి, మరి వారికి కావాల్సినటువంటి అవసరతలు నీ యొక్క ధన సంపదలు ఇవ్వటానికి, చేయటానికి సిద్ధపడతామండి. దేవుడు ఈ వాక్యాన్ని మనందరి హృదయములో దీవించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము చదువుకుందాము. కీర్తన గ్రంథము 29వ కీర్తన 3వ వచనం చదువుకుందాము. యెహోవా స్వరము జలముల మీద వినపడుచున్నది, మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.